Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒక గ్రామం, ఆ గ్రామంలో ఒక ఇల్లు, అందమైన ఇల్లు. ఎప్పుడు మనం అందమైన ఇళ్ళ గురించే మాట్లాడుకుందాం. ఆ ఇంట్లో అమ్మమ్మ, తాతయ్య, ఒక బాబు, మనవడు. అమ్మమ్మ అంటే బాబుకి చాలా ప్రాణం. ఎంత ప్రాణం అంటే అసలు ప్రతి ఒక్క క్షణం ఆవిడని ఆ బాబు కనిపెట్టుకుని ఉంటూ ఉంటాడు. ఆ అమ్మమ్మ గారికి మందులు ఇవ్వడం, నీళ్ళు అందివ్వడం, ఆ సపర్యలు చేయడం. అమ్మమ్మ రోజు ఆ బాబును ఒక కోరిక కోరేది. ఒరే నాన్న, ఒక చిన్న కోరిక ఉంది, తీరుస్తావా? ఏంటమ్మమ్మ? ఒరే, ఇన్ని మంచి పనులు చేస్తున్నావు, నాకు సహాయం చేస్తున్నావు కదా, రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ దారి గుండా వెళ్తున్నప్పుడు నీకు శివాలయం కనిపిస్తుంది, ఆ శివాలయం దగ్గర నించొని ఒక్కసారి దేవుడికి దండం పెట్టుకోరా, దీనివల్ల నీకు చాలా గొప్ప మంచి ఫలితాలు ఉంటాయి జీవితంలో, మంచి చిత్తశుద్ధి కలుగుతుంది, కానీ యొక్క వ్యక్తిత్వం కూడా మంచి రూపాన్ని సంతరించుకుంటుంది అని. అమ్మమ్మ, నాకు భగవంతుడు అంటే ఏంటో తెలియదు, నువ్వు చెప్పావు కాబట్టి నేను నీ మాట వింటాను ఖచ్చితంగా, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ప్రేమ అని. ఆ రోజు నుంచి అతను గుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడి లోపలికి వెళ్లకుండానే చెప్పులు వదిలేసి రెండు చేతులు దండం పెట్టుకొని, స్వామి, మా అమ్మమ్మ నన్ను నీ దగ్గరికి వెళ్ళమంది, నీకు దండం పెట్టుకోమంది, నేను పెట్టుకుంటున్నాను, నేను ఇంకా వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోవడం అనేది ఒక అలవాటుగా చేసుకుంటాడు. అది ఎంత అలవాటు అయిపోతుందంటే ఆదివారం స్కూల్ లేని రోజు కూడా ఆ బాబు అలాగే ఆ గుడికి వచ్చేసి బయట నించొని, లోపలికి కూడా వెళ్ళకుండా బయట నించొని అదే దండం పెట్టుకొని వెళ్ళిపోవడం. అలా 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 పెద్దవాడైపోతాడు. కాలగతిలో అమ్మమ్మ స్వర్గస్థురాలు అవుతుంది. ఈ బాబుకి వేరే చోట ఉద్యోగం వస్తుంది. కానీ తనకి వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకు వెళ్ళడం ఇష్టం లేదంటే ప్రతిరోజు గుడి దగ్గర అలాగే బయట నించొని దండం పెట్టుకునే అలవాటు తనకి బాగా ఇదైపోయింది. ఈ వేరే చోటుకి వెళ్ళడానికి అతని మనస్సు ఒప్పదు. ఆ గుడికి, ఆ గ్రామానికి అక్కడ చాలా కనెక్ట్ అయిపోతాడు. అయిపోయి ఎక్కడికి వెళ్ళకుండా అదే ఊళ్ళో ఉద్యోగం చేస్తూ ఉంటాడు, అదే దినచర్యని పాటిస్తూ ఉంటాడు. అనుకోకుండా ఒకరోజు ఆ అబ్బాయి పెద్ద ప్రమాదానికి గురి అవుతాడు, రోడ్ యాక్సిడెంట్. చాలా ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజెస్లో అతన్ని హాస్పిటల్ తీసుకొస్తారు. హాస్పిటల్లో డాక్టర్స్ వెంటిలేటర్లో పెట్టి తల్లిదండ్రులకు చెప్తారు, ఇంకా ఈ అబ్బాయి కొన ఊపిరిలో ఉన్నాడు, ఇంకా లాభం లేదు, మేము చేయాల్సిందంతా చేసాం, ఇంకా భగవంతుడు అనుగ్రహం అని వదిలేస్తారు. ఇతనికి ఏమీ స్పృహ లేదు, ఒంటి మీద స్పృహ లేదు, అసలు అంతా ఒళ్ళంతా చితికిపోయింది. అలాగే మంచం మీద పడుకొని ఉంటాడు.
అతని కాన్షియస్నెస్లో ఎవరో అక్కడ లోపలికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మన శరీరం ఎంత మనకి సహకరించకపోయినా కలలో నిద్రలో మనం కొన్ని చూడడం అనేది జరుగుతుంది. ఈ బాబు కూడా, ఈ అబ్బాయి కూడా ఎవరో వచ్చారు, లోపల అలికిడి వినిపిస్తోంది, కానీ లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. నోరు విప్పి మాట్లాడడానికి కూడా శక్తి లేదు. కానీ అతి కష్టం మీద నోరు పెగల్చుకొని అడుగుతాడు ఎవరు అని. ఎందుకంటే ఆ వచ్చిన వ్యక్తి మనిషి రూపంలో ఉన్నాడు, చాలా గొప్ప దివ్య పురుషుడు అనమాట. అప్పుడు ఆ దివ్య పురుషుడు ఇతనితో అంటాడు, నువ్వు లోపలికి రాలేదు ఇప్పటిదాకా, గుడి లోపలికి రాలేదు, భగవంతుడిని చూసి దండం పెట్టుకోలేదు, కానీ గుడి ప్రాంగణంలో చెప్పులు వదిలి ప్రతిరోజు నువ్వు నాకు దండం పెట్టుకొని వెళ్ళేవాడివి. ఆ యొక్క నమ్మకం, ఆ యొక్క విశ్వాసం, ఆ యొక్క భగవంతుడి మీద నమ్మకంతో నువ్వు వేరే ఉద్యోగాలకు కూడా వెళ్ళకుండా ఇదే ఊళ్ళో ఉండి నువ్వు అన్ని విధాలుగా నీ యొక్క దినచర్యకి ఎలాంటి భంగం కలగకుండా గుడికి వస్తూ ఉన్నావు. నువ్వు చాలా గొప్ప భక్తుడివి. నువ్వు ఓన్లీ ఒక నిమిషం గుడి దగ్గర నించున్నందుకు నేను నీకు ప్రాణభిక్ష పెడుతున్నాను, నువ్వు తిరిగి మామూలు మనిషి అవుతావు అని చెప్పి ఆయన అక్కడి నుంచి నిష్క్రమిస్తారు దివ్య పురుషులు. తర్వాత కొన్ని రోజులకి అతను కోలుకుంటాడు. కోలుకొని బయటకు వచ్చాక అతనికి ఒకటే అనిపిస్తుంది, ఏంటంటే భగవంతుడే మనం, మనమే భగవంతుడు. భగవంతుడిని తలుచుకోవడంలో, భగవంతుడి గురించి ఆలోచించడంలో, భగవంతుడి గురించి అంటే తాపత్రయపడాలి, భక్తిలో తాపత్రయం ఉండాలి. ఇవన్నీ ఉన్న ఏ మనిషికి ఎలాంటి దురదృష్టాలు దారిలోకి రావు, వచ్చినా అవి ఎలా వెనక్కి వెళ్ళిపోతాయో అనేది తనకి స్వానుభవంగా తెలుసుకున్నాడు. కాబట్టి అమ్మమ్మ ఫోటోకి దండం పెట్టి ఆ రోజు నుంచి తన యొక్క పూర్తిగా తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని మార్చుకొని చాలా గొప్ప భక్తుడవుతాడు. ఇది అందరికీ మంచి కథ, ఆలోచించదగ్గ కథ. ఒక గుడి బయట నుంచొని దండం పెట్టుకున్న వాడికే భగవంతుడు అంత గొప్ప వరం ఇచ్చినప్పుడు నిత్యం మనం భగవంతుడిని ఆరాధిస్తూ, నిత్యం ఆరాధిస్తున్న మనం చిత్తశుద్ధితో ఆరాధించాలి. ఎవరిని కూడా జడ్జి చేయకూడదు, ఎవరి గురించి మాట్లాడకూడదు, ఎవరిని నిందించకూడదు. ఇవన్నీ లేకుండా మనం చేసే ప్రతి ఒక్క క్రియ నిష్కామ క్రియ అయ్యి భగవంతుడికి మనల్ని దగ్గరికి తీసుకెళ్ళడంలో సహకరిస్తుంది, సహాయపడుతుంది. ఇది అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయం. శ్రీరామకృష్ణాయ నమః.